ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే చూస్తున్నా, ఫస్ట్ రోజు నేను నామినేషన్ మేము వేసిన రోజు ఇక్కడే, ఆ రోజు ఎంతమంది ఎంత ఉత్సాహంగా ఎట్లా వచ్చిండ్రో ఈ రోజు దాకా కూడా, అంటే మధ్యలో ప్రచారం తీసుకున్నా, తర్వాత సభ తీసుకున్నా, సేమ్ ఒక్క రోజు కూడా నాకు ఎక్కడ ఎవరూ మిస్ అయినట్లు అనిపించలేదు. అంటే మీరు ఎంత అభిమానం, ఎంత ప్రేమతో నా మీద మొదటి నామినేషన్ వేసిన రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మీ కళ్ళల్లో మీ దగ్గర అదే అభిమానం, అదే ప్రేమ నాకు కనబడుతుంది. నిజానికైతే నాకు నామినేషన్ రోజు భయం అనిపించలే, మధ్యలో ప్రచారంలో భయం అనిపించలే, కౌంటింగ్ ఓటింగ్ అయ్యేటప్పుడు భయం అనిపించలే, కౌంటింగ్ జరిగేటప్పుడు భయం అనిపించలే. ఎందుకంటే నాకు తెలుసు ఖచ్చితంగా మనం గెలుస్తాం, గెలుస్తాం, గెలుస్తాం. గెలిచిన తర్వాత భయమైంది. గెలిచిన తర్వాత అరే ఇప్పటిదాకా రికార్డ్ హకీంపేటలో ఎవరు గెలిచినా మ్యాక్సిమం నూట నలభై ఓట్లతోటేమో గెలిచిండ్రు. ఊరంతా ఒక్క సైడ్గా నిలబడి నన్ను ఇంత భారీ మెజార్టీతో గెలిపించిండ్రంటే నా మీద ఎంత ఎంత నన్ను నమ్మి ఉండాలి, నన్ను ఎంత నమ్మి ఉండాలి, నన్ను ఎంత అభిమానించి ఉండాలి, నా మీద ఎంత నమ్మకాన్ని వాళ్ళు పెంచుకొని ఉండాలి. పేట వేణుగోపాల్ లాంటి వాళ్ళు మూడు సార్లు వచ్చిండ్రు హైదరాబాద్కి వెళ్ళి, మంచోళ్ళు మూడు సార్లు వచ్చిండ్రు హైదరాబాద్కి వెళ్ళి. చాలామంది మూడు మూడు సార్లు. ఒక్కరోజు ఓటేయడానికి రావడమే కష్టం, ఓటేయడానికి రావడమే కష్టం. అసొంటిది మూడు మూడు సార్లు హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండ్రు. ఒక రోజు నన్ను కలవడానికి వచ్చిండ్రు, ఒక రోజు ఓటేయడానికి వచ్చిండ్రు, ఈరోజు మళ్ళీ ప్రమాణ స్వీకారానికి వచ్చిండ్రు. అంటే నా నన్ను ఎంత నమ్మిండ్రు, ఆ నమ్మకాన్ని చూస్తే భయం అనిపిస్తుంది. వీళ్ళు ఇంత నన్ను నమ్మి వచ్చిండ్రు కదా, నా మీద నమ్మకం పెట్టుకున్నారు కదా, ఇక నేనైతే ఈ ఊరి మహిళలకు ఏం చేసినా తక్కువే, ఏం చేసినా తక్కువే. ఎందుకంటే నాకు అంటే చెప్పొచ్చో చెప్పరాదో తెలియదు కానీ నాకు బట్ వంద ఓట్లు పడితే ఎనభై ఓట్లు మహిళలే పడ్డాయి. ఒక్క సైడ్గా నాకు నిలబడి, పురుషులు కొంత అటు ఇటు ఉన్న మహిళలు మాత్రం ఒక్క సైడ్గా నిలబడి ఈరోజు నా వెనుక నిలబడ్డారు. అమ్మ మీకు ఆ రోజు ఏం చెప్పినానో ఈ రోజు అదే చెప్తున్నా, ఖచ్చితంగా మీ అందరి నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటా. హకీంపేట నాది హకీంపేట అని చెప్పేసి మీరు ఎక్కడ చెప్పుకున్నా మీకు గౌరవం దక్కేలేనా ఈ ఊరు తయారవుతుంది. మనకు మనకు చాలా చిన్నవాణ్ణి నేను, కాకపోతే నా వెనుక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మనం నేను దగ్గర అవ్వడమే నా అదృష్టం, ఈ ఊరి అదృష్టంగా కూడా నేను భావిస్తూ ఉంటా. ఒక్క మెసేజ్ పెడితే మనకు కావలసినన్ని ఇచ్చే అంత చనువు నాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఉంది. ఇంట్లోకి పోయే చనువు ఉంది కాబట్టి నేను ధైర్యంగా మీకు ఇన్ని హామీలు ఇవ్వగలిగిన. చాలా మంది బయట ఊర్లలో అడుగుతున్నారు, అరే ఒక ఎమ్మెల్యే ఇచ్చిన కంటే ఎక్కువ హామీలు ఇచ్చినావు కదా, ఎట్లా నిలబెట్టుకుంటావు, మళ్ళీ ఆ జనాల ముందుకు ఎట్లా పోతావు అంటుంది. నేను చెప్పిన అరే పిచ్చోళ్ళారా, ఎమ్మెల్యే కాదు ఇచ్చింది హామీ, ముఖ్యమంత్రి ఇచ్చిండు హామీ అని చెప్పేసి.
ఎందుకంటే నేను ఇయ్యలేదు హామీ, నేను ఇయ్యలేదు. నేను ప్రతిదీ రేవంత్ అన్నను అడిగే హామీ ఇచ్చిన. నా ఊరికి ఏమి ఇస్తున్నావన్నా, ఏం చేస్తున్నామన్నా, మనం మన ఊరిని హకీంపేటని ఎట్లా చేస్తున్నామన్నా, మీ ప్లాన్ ఏంటి హకీంపేట మీద అని చెప్పేసి ప్రతిదీ ప్రతిదీ రేవంత్ అన్న నోటి వెంబడి వచ్చిన తర్వాతే నేను హామీ ఇచ్చిన. కాబట్టి వాళ్ళందరికీ నేను చెప్పిన, నేను ఇచ్చింది ఒక సర్పంచ్ ఇవ్వలేదు హామీ, రాష్ట్ర ముఖ్యమంత్రి మా ఊరికి హామీ ఇచ్చిండు, అది ఆయన రాలేడు కాబట్టి నా నోటితో చెప్పినా అని చెప్పిన. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, అక్క చెల్లెళ్ళకి అందరికీ చెప్తున్నా, మీ పిల్లలు మీ భర్తలు ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా, నా శాయశక్తుల అతి త్వరలో వాళ్ళందరినీ కూడా మీ ఇళ్ళల్లో ఉండేలా చేస్తా. ఇక్కడే ఉపాధి దొరకబోతుంది మనకు అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి ఉపాధి దొరకబోతుంది. ఖచ్చితంగా నేను చెప్పిన ప్రతి మాట ప్రతి మాట నేను నిలబెట్టుకుంటా. నిలబెట్టుకున్న తర్వాత ఈ రోజు నుంచే నేను ఇచ్చిన హామీల అమలు కోసం ఈ రోజు నుంచే నా ప్రయత్నాలు మొదలు పెడతా. ప్రమాణ స్వీకారం కానీ అని చెప్పేసి మాత్రమే ఇన్ని రోజులు ఆగినా మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నన్ను మీరు నమ్మారు, నా మీద అభిమానం పెంచుకున్నారు. ఇక ఈ ఈ గ్రామ యువత అయితే ఫస్ట్ రోజు నుంచి ఇక నా తమ్ముళ్ళే అనుకోవాలి, నా తోడబుట్టిన తమ్ముళ్ళున్న అంతలా పనిచేసే వాళ్ళు లేదో కానీ యువత మాత్రం మొదటి రోజు నుంచి కూడా నేను చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు సొంతంగా ఎన్నికల్లో నిలబడ్డామన్న ఫీలింగ్తో పనిచేశారు. అంత గట్టిగా వాళ్ళు పనిచేశారు. తెలుగుగడ్డ నుంచి కూడా పెద్ద ఎత్తున యువత ఈరోజు మనతో నిలబడ్డది. ఖచ్చితంగా ముప్పై నలభై సంవత్సరాలు కాదు, గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పటి నుంచి కూడా తెలుగుగడ్డకు అన్యాయం జరుగుతూనే వస్తుంది. కనీసం హకీంపేటలో ఏదన్నా ర్యాలీ తీస్తే, ఏదన్నా ర్యాలీ ఒక దేవుణ్ణి ఊరేగింపు తీస్తే కూడా తెలుగుగడ్డకు వెహికల్ పోదు. వాళ్ళు ఇక్కడ వచ్చి దేవుడికి మొక్కాలి. మన ఇంట్లోకి అందరం ఇండ్ల ముందరికి దేవుడు వస్తాడు, కానీ వాళ్ళ ఇండ్లకు పోవాలంటే అక్కడ రోడ్లు అడ్డం ఉన్నాయి. వాళ్ళు ఇన్ని రోజులు ఎవరినైతే నమ్మి వాళ్ళని ఎవరైతే నమ్మించి మోసం చేసిండ్రో వాళ్ళందరికీ నేను చెప్తున్నా, నన్ను నమ్మిన తెలుగుగడ్డకు చాలా మంచి ఓట్లు వచ్చినాయి నాకు. వాళ్ళందరికీ నేను ఇక్కడ నుంచి చెప్తున్నా, హనుమాన్ టెంపుల్ ఊరేగింపు, హనుమాన్ గుడి మనం మార్చిలో మనకు హనుమాన్ గుడి పూర్తయి మన చేతికి రాబోతుంది మార్చిలో. మార్చ్ శ్రీరామ నవమికి ఖచ్చితంగా హనుమాన్ దేవుడు మీ గల్లీలో తిరిగేలా చేస్తా. అక్కడ ఎవరైనా ఇండ్ల అడ్డం ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళతో కూర్చుందాం, మాట్లాడదాం, వాళ్ళ ఇళ్ళనన్నిటినీ ఇచ్చేసి ఖచ్చితంగా అక్కడికి హనుమాన్ దేవుడు మీ ఇండ్ల ముందుకు వచ్చేలానే చేస్తా. ఇక మనం గుడిని ఈ గుడిని కూడా ప్రమాణ గుడిని కూడా మనం కమిటీ వేయబోతున్నాం. కొందరు దుర్మార్గులు ఆ గుడి మీద కమిటీ మీ గుడి కోసం గుడి డెవలప్మెంట్ చేయొద్దని కోర్టుకు పోయినరు. ఇంతమంది సాక్షి చెప్తున్నా, హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు కాదు, నువ్వు అంతర్జాతీయ కోర్టు పోయినా వదిలిపెట్టాను. ఖచ్చితంగా అతి త్వరలో అతి త్వరలో నా గ్రామ ఆత్మాభిమానాన్ని నిలబెడతా, నా ఆత్మ నా గ్రామ ఆత్మాభిమానాన్ని నిలబెడతా. నా గ్రామంలో పక్క ఊరు పేరు పెట్టడం ఏంది, ఖచ్చితంగా అది కూడా చేస్తా.
మళ్ళొకసారి నా మీద ఇంత నమ్మకం పెట్టిన మీ అందరి నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటా. అతి త్వరలో అతి త్వరలో ఇంకొక గుడ్ న్యూస్ కూడా హకీంపేటకు చెప్పబోతున్నాం. అతి త్వరలో అది కూడా వస్తుంది. మన కష్టానికి ఇంకో ప్రతిఫలం కూడా మనకు రాబోతుంది. కాబట్టి ఇక మీరందరూ తలెత్తుకొని చెప్పొచ్చు, మీది ఏ ఊరంటే హకీంపేట. ఇంతకుముందు హకీంపేట అంటే హైదరాబాద్లో ఆ ఎయిర్పోర్ట్ ఉన్న హకీంపేట అంటుండ్రి. అట్లా కాదు, హకీంపేట అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీకు గౌరవం దక్కేలానే అతి త్వరలో జరగబోతుంది. మరొకసారి మరొకసారి నా అక్కా చెల్లెళ్ళకు, ముఖ్యంగా ఈ గ్రామ మహిళలకు చేతులెత్తి దండం పెడుతున్నా. మీ అభిమానంతో ఈరోజు రికార్డ్ మెజార్టీ, ఎక్కడ పోయినా అమ్మో ఇంత మెజార్టీ వచ్చిందా అని చెప్పి చెప్తున్నారు. ఇంత మెజార్టీ రావడానికి ప్రధాన కారణమైన మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కార్యక్రమం అయిపోయిన వెంబడే మనం అక్కడ భోజనాల కార్యక్రమం ఉంది. ఇది ప్రమాణ స్వీకారం కాదు, నా ఇంట్లో ఫంక్షన్ గానే నేను ఫీల్ అయ్యి మీకు అందరికీ ఈరోజు అక్కడ భోజనాలు ఏర్పాటు చేసినా మీరు అందరూ కూడా అక్కడికి వచ్చి భోజనాలు చేసుకోవాలి. మరొకటి చెప్తున్నా, ఇంతకుముందు కనీసం గెలిచిన తర్వాత కూడా ఇట్లా సభ పెట్టేవాళ్ళు కాదు. ఇప్పటి నుంచి అట్లుండదు. వార్డు మెంబర్ అయితే గెలిచిన రోజే ఉప సర్పంచ్ని ఎన్నుకోనికే తప్ప వేరే దానికి పనికొచ్చేటోడే కాదు వార్డు మెంబర్ అంటే వాళ్ళు. ఇప్పటి నుంచి అట్లా ఉండదు. ప్రతి దానికి పిలుస్తా, ప్రతి ప్రతి నేను చేసే ప్రతి పని మీ ముందు పెడతా, సభ ముందు పెడతా. సభకు సభకు ఓన్లీ సర్పంచ్ మెంబర్ అని కాదు, అందరినీ పిలుస్తా, వచ్చే వాళ్ళు అందరినీ పిలుస్తా. ఈ రోజు ఎట్లా పిలుస్తున్నా అట్లా పిలుస్తా. ప్రతిదీ మీ ముందు పెట్టి మీ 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 అనుమతి తీసుకున్న తర్వాతే ఈ ఊర్లో ఏ పనైనా జరుగుతుంది. మీకు అందరికీ తగిన గౌరవం ఉంటుంది. ఖచ్చితంగా మీ మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేస్తా. ఈ ఈ దీంట్లో రాత్రి ముస్లిమ్స్ చాలా దూరం నుంచి వచ్చారు, వాళ్ళకు కూడా చెప్పి పంపించిన. ఈ రోజు నుంచి ఈ ఊళ్ళో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి ఊరు ముందు పెట్టి నేను ఇది చేయబోతున్నా, మీకు సమ్మతమేనా అని అడిగిన తర్వాతే ఈ ఊళ్ళో ఏదైనా జరుగుతుంది. ఇప్పటి నుంచి ఖచ్చితంగా వార్డు మెంబరు ప్రతి వార్డులో నేను చాలా హామీలు ఇచ్చింది. ఇక్కడ వార్డు మెంబర్లకు అందరికీ నేను చాలా సీరియస్గా చెప్తున్నా. నేను చాలా మందికి చాలా చెప్పిన, నాకు కొన్ని గుర్తుంటాయి, కొన్ని మర్చిపోయి మర్చిపోతుండొచ్చు. మీరు వార్డు చిన్నది కాబట్టి మనం ఎవరికి ఏం హామీ ఇచ్చినామో మీరు పేపర్ మీద రాసుకోండి. వాళ్ళ ఇళ్ళకి పోయి పేపర్ మీద రాసుకొని రండి నా దగ్గరికి. ఇగో మన అన్న మనం ఎలక్షన్కి పోయినప్పుడు ఫలానా వ్యక్తికి మనం ఈ హామీ ఇచ్చినాం, ఫలానా రోడ్డు వేస్తామని చెప్పేసి పూర్తి బాధ్యత వార్డు మెంబర్దే. ప్రజలకు కూడా చెప్తున్నా, మీ దగ్గర ఏదైనా ఉంటే వార్డు మెంబర్ని పట్టుకోండి పోయి గట్టిగా ఖచ్చితంగా. అందుకే వార్డు మెంబర్లకు మళ్ళీ చెప్తున్నా, నేను మర్చిపోయి ఉండొచ్చు కొన్ని సమస్యలు, మీరు గుర్తు పెట్టుకొని నా దగ్గరికి తీసుకురండి. తీసుకొస్తే ఖచ్చితంగా మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మళ్ళీ ఓట్లు అడగడానికి పోవాలంటే మనకు మోహం ఉండాలి. కాబట్టి ఇచ్చిన ప్రతి మాటను కూడా మనము నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చేసి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం వచ్చిన మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.